మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇక్కడ హైదరాబాద్ లో రాజేంద్ర నగర్ లోని కిస్మత్పూర్ దగ్గర ఒక అమ్మాయి డెడ్ బాడీ నగ్నంగా పడేస్తుంది. సో ఇప్పుడు అది అందరినీ కూడా అక్కడ షాక్కి గురి చేసింది. అసలు ఇది సీరియల్ కిల్లర్ పనేమో అన్న అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. మళ్ళీ అమ్మాయిని కూడా చేశారని కూడా చెప్తూ ఉన్నారు. అసలు మరి ఏం జరిగింది ఇష్యూలో? ఆ అమ్మాయి ఎవరు, ఎవరు చంపుండాలి, నిజంగా సీరియల్ కిల్లర్ పనేనా? దీనికి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ దొరికాయి సార్?
యా మనకి రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ పిఎస్ పరిధిలో కిస్మత్పుర బ్రిడ్జ్ ఉంది, మూసీ నది దగ్గర. ఆ కిస్మత్పుర బ్రిడ్జ్ దగ్గర నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఒక మహిళ శవం కుళ్ళిపోయిన పరిస్థితిలో స్థానికులకి కనబడింది. వాళ్ళు ఇమీడియట్గా రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. సో వాళ్ళు వచ్చి బాడీని తీసుకెళ్లారు, పంచనామా చేసి దాని తర్వాత దాన్ని పోస్ట్ మార్టంకి ఇచ్చారు. సో ఇప్పటి వరకు పోస్ట్ మార్టంలో తెలుస్తుంది ఏమంటే ఆ అమ్మాయి అది ఇరవై ఐదేళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ మధ్యలో అమ్మాయి ఏజ్ ఉండొచ్చు. రెండోది ఆ అమ్మాయి మీద జరిగినట్టు కూడా ఆనవాళ్ళు ఉన్నాయి. అయితే మూడు రోజుల పైన అయినట్టుగా కూడా చెప్తున్నారు. సో చేసి అమ్మాయిని చంపి అక్కడ పడేసినట్టుగా చెప్తున్నారు. అక్కడ తీసుకొచ్చి చంపినట్టుగా ఆనవాళ్ళు. ఎందుకంటే అది జనసంచారం ఉన్న ఏరియా, అక్కడ దగ్గరలోనే గేటెడ్ కమ్యూనిటీలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ రేప్ చేసి చంపారనేది పాసిబిలిటీ లేదనేది పోలీసులు అనుకుంటున్నారు. కాకపోతే ఈ పర్టికులర్ ప్రాంతంలో సీసీటీవీ ఫుటేజీ లేవు. అందుకని ఇప్పుడు ఇది కొంత టైము పట్టే అవకాశం ఉంది అనేది ఒకటి. రెండోది, ముందుగా అసలు విక్టిమ్ ఎవరు అనేది తెలియాలి. విక్టిమ్ అయితే ఇప్పటివరకు ఐడెంటిఫై చేయడానికి అక్కడేమీ లేవు. వాళ్ళ ఓన్లీ బాడీ కుళ్ళిపోయిన మూడు రోజుల ముందు కాబట్టి కుళ్ళిన పరిస్థితిలో ఉంది. సో అందుకని ఇప్పుడు ఏంటంటే ఎక్కడైనా చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కేసులు ఏమైనా నమోదయ్యాయా అనేది ఒకటి చూస్తున్నారు. రెండోది, మామూలుగా అయితే ఒక్కొక్కసారి కాల్ గర్ల్స్ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు ఏ నార్త్ ఇండియా నుంచో ఇక్కడికి ఉన్నప్పుడు వాళ్ళకి మిస్సింగ్ కేసు కూడా దగ్గరలో పెట్టే అవకాశం లేదని చెప్తున్నారు. రెండోది, సీరియల్ కిల్లర్ పని ఏమైనా అయిందా? ఎందుకంటే ఇలాంటి డెడ్ బాడీస్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా దొరుకుతున్నాయి హైదరాబాద్ చుట్టుపక్కల. సో ఎవరైనా కావాలని ఒంటరిగా ఉన్న అమ్మాయిల్ని వాళ్ళని పట్టుకెళ్ళి రేపులు చేసి దాని తర్వాత చంపేసి ఇట్లాగా రిమోట్ మూసీ నది ఏరియాల్లో వేయడం అనేది జరుగుతుందా అన్న యాంగిల్ నుంచి కూడా పోలీసులు పరి పరిశీలిస్తున్నారు.
ఓకే.
మామూలుగా ఏంటంటే మనకి మిస్సింగ్ కేసు ఉండి ముందు విక్టిమ్ తెలిస్తే ఈ విక్టిమ్ ఫోన్ నెంబర్ అవి తీసుకొని మిగతావి చెక్ చేయడం అనేది టెక్నికల్గా పోలీసులకి ఈజీ అవుతుంది. ఇక్కడ ఏంటంటే మిస్సింగ్ ఆ పర్సన్ ఎవరు అనేది ఇంకా తెలియదు. సో తెలియడానికి ఏమీ ఆధారాలు కూడా లేవు. సో అది తెలియకుండా చేయాలంటే ఇప్పుడు సీసీటీవీల దగ్గరలో ఉన్నవి పరిశీలించాలి. సో మామూలుగా అయితే పోలీసులు హత్య లేకపోతే రేపు అండ్ మర్డర్ ఈ రెండిట్లో జనరల్గా పోలీసు మెథడ్స్ ఎలా ఉంటాయంటే సెల్ ఫోన్ అండ్ సీసీటీవీ ఈ రెండు తీసుకొని వాళ్ళు పరిశీలి పరిశీలిస్తారు. అందులో సెల్ ఫోన్లో కూడా కాల్ డేటా రికార్డ్, సిడిఆర్ అంటారు, కాల్ డేటా రికార్డు చూస్తారు. అట్లాగే సెల్ ఫోన్ టవర్ ద్వారా ఆ పర్టికులర్ సెల్ ఫోన్ టవర్ ఆ రేంజ్లో ఎన్ని ఆ టైంలో ఎన్ని ఫోన్లు అక్కడ ఏ నెంబర్ ఫోన్లు ఉన్నాయి కూడా కనిపెట్టచ్చు అనమాట.
ఓకే.
సో ఆ నెంబర్లు ఎవరివి అనేది చెక్ చేస్తారు. జనరల్గా పోలీస్ ప్రొసీజర్ ఇది ఉంటుంది. సో ఇప్పుడు ఏమైందంటే ఈ డెడ్ బాడీని కనిపెట్టడం కష్టంగా ఉంది పోలీసులకి. దీనికి it may take time time పడుతుంది. పైగా ఈ మధ్యకాలంలో క్రైమ్ రేటు బాగా హైదరాబాద్ అండ్ చుట్టుపక్కల పెరిగింది కాబట్టి పోలీసుల సిబ్బంది కూడా దానికి తగినట్టుగా లేరు. రెండోది ఏమంటే మనకి మోడర్నైజేషన్ అనేది పోలీసు దీంట్లో ప్రొసీజర్లు మోడర్నైజేషన్ ఇంకా పెరగాలి పెరగాల్సి ఉంది. యాక్చువల్గా బిఎన్ఎస్ చట్టం వచ్చిన తర్వాత ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక సైబర్ సెల్ పెట్టాలని, అట్లాగే ప్రతి డిస్టిక్లో ఒక రెండు మూడు ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్లు పెట్టాలనేది ప్రతిపాదన ఉంది. కానీ దీనికి ఐదేళ్ళ టైం పెట్టారు. సో ఐదేళ్ళ టైంలో ఈ ఈ నేను చెప్పిన ఈ పోలీస్ స్టేషన్లలో ఈ సెల్స్ పెట్టాలి. కాకపోతే అది టైం తీసుకుంటుంది. అందుకని ఏంటంటే మనకి ఈ రెండు ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు రకాల టెక్నాలజీ అంటే ఒకటి సీసీటీవీలు, రెండు సెల్ ఫోన్ కాల్ రికార్డ్స్, మూడు టవర్ నుంచి ఆ ఫోన్లు నెంబర్లు ఎవరెవరు ఉన్నాయనేది, ఈ మూడు ద్వారానే కనిపెట్టాలి. ఈ మూడు లేని చోట నెలల తరబడి తీసుకున్న సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు దగ్గర ఉన్న గండికోటలో వైష్ణవి హత్య కూడా ఇప్పటివరకు తేలేదు. దాదాపు రెండు నెలలు అయిపోతుంది, ఇప్పటివరకు వాళ్ళు తేల్చలేదు. అందుకని చివరికి వాళ్ళు అనుమానితుల్ని తీసుకొని వాళ్ళకి కోర్టు ద్వారా ఒక కనిపెట్టే టెస్ట్ ఏదైతే ఉందో దాన్ని చేయాలనేది ఇప్పుడు అక్కడ చేస్తున్నారు. సో ఇక్కడ ఇప్పుడు అదే పరిస్థితి అనమాట. సో ఈ ఈ బ్యాక్గ్రౌండ్లో అంటే సీరియల్ కిల్లర్ అయితే మాత్రం భయపడే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఒంటరి అమ్మాయిలు, నైట్ టైము జర్నీ చేసే అమ్మాయిలు. తర్వాత ఏంటంటే ఇక్కడ సెక్స్ వర్కర్లు కూడా హైదరాబాద్లో చాలా ఎక్కువ ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే డ్రగ్ రిలేటెడ్ అనేది కూడా అలా పోలీసులు పరిశోధిస్తున్నట్టు చెప్తున్నారు. ఎందుకంటే డ్రగ్స్ ఎక్కువ ఉండడం, డ్రగ్ రిలేటెడ్గా చాలామంది అమ్మాయిలు అబ్బాయిల దగ్గరికి వెళ్ళి డ్రగ్స్ తీసుకోవడం, తర్వాత ఏమైందంటే ఈ మధ్య కల్చర్ మన హైదరాబాద్ కల్చర్లో పార్టీలు అరేంజ్ చేసుకోవడం, తలా ఐదు వేలు పదివేలు వేసుకొని అబ్బాయిలు ఐదారు మంది కలిసి ఒక పార్టీ, డ్రగ్ పార్టీ అరేంజ్ చేసుకుని దీనికి సంబంధించి అమ్మాయిల్ని పిలవడం, వాళ్ళకు కూడా అలవాటు చేయడం, ఇలాంటి ఒక కల్చర్ నుంచి కూడా క్రైమ్ పెరుగుతుంది. అందుకని రేవంత్ రెడ్డి వచ్చిన రోజు నుంచి కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ఈవెన్ డ్రగ్ మనకి ఎట్లయితే డ్రంక్ అండ్ డ్రైవ్లో టెస్టింగ్ ఎక్విప్మెంట్ ఉందో అట్లాగే డ్రగ్ రిలేటెడ్ కూడా ఎక్విప్మెంట్ ఫ్రాన్స్ నుంచి తెప్పించారు. సో దాని నుంచి కూడా చాలా క్రైమ్స్, అంటే డ్రగ్స్ వేసుకున్నారు లేదా ఇమీడియట్గా తెలిసిపోతుంది. మామూలుగా అయితే బ్లడ్ టెస్ట్ చేసి ఆ రి ల్యాబ్ రిపోర్ట్ రావడానికి టైం పట్టేది. ఇప్పుడు ఏంటంటే ఆన్ the స్పాట్లో పోలీసులే ఇది కూడా చేస్తున్నారు. అయినప్పటికీ కూడా instead of in spite of all these measures crime అనేది ముఖ్యంగా హత్యలు అనేవి బాగా హైదరాబాద్ చుట్టుపక్కల పెరగడం అయితే మనకి కనిపిస్తుంది.
Okay.
So అందుకని పోలీసులు ఏం చెప్తున్నారంటే ఒంటరిగా ఉన్న మహిళలు ముఖ్యంగా నైట్ టైం డ్యూటీ చేసి ఏదో ఒక వెహికల్ పట్టుకొని ఇంటికి వెళ్ళాలి ఇట్లా అనుకునే వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి అనేది చెప్తున్నారు. అందుకని ఆ ఏరియాలో ఏమన్నా క్యాబ్స్ వచ్చాయా, క్యాబ్ డ్రైవర్స్ కానీ ఆటోలు కానీ ఆ వెహికల్స్ వచ్చాయా, లేకపోతే బైక్లో ఏమన్నా తీసుకొచ్చారా ఏమని అన్న యాంగిల్ నుంచి చూస్తున్నారు ఈ ప్రజెంట్లో. సో గతంలో కూడా మనకు దిశ జరిగినప్పుడు కూడా ఇట్లాగా ఒక బ్రిడ్జ్ దగ్గరే ముగ్గురు పట్టుకొని చేశారు. అప్పుడంటే అక్కడ శంషాబాద్ ఏరియాలో అది జన సంచారం లేని ఏరియా. ఇక్కడేమో ఇప్పుడు వేసిన ఈ స్పాట్ ఏదైతే ఉందో కిస్మత్పురా బ్రిడ్జ్ దగ్గర అక్కడ చుట్టుపక్కల కమ్యూనిటీస్ ఉన్నాయి, గేటెడ్ హౌసెస్ ఉన్నాయి. సో అక్కడ కొంత సీసీటీవీలు కూడా దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ తీసుకొచ్చి వేడి వేసి బయట నుంచి వేసి ఉండొచ్చు, ఇక్కడైతే జరిగే పరిస్థితి లేదనేది పోలీసుల అంచనా.
Okay sir, thank you so much.